హలో, నేను CS Rao. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు, మధ్యలో గూగుల్ సీఈఓ Sundar Pichai, ఇక్కడ స్టాలిన్ తమిళనాడు సీఎం. వీళ్ళ ముగ్గురు ఎందుకు ఏంటి అని అనొచ్చు. మీరు మీరు అబ్జర్వ్ చేస్తే చాలా క్లియర్గా నరేంద్ర Modi గారి మీద వ్యతిరేకంగా మీరు కనుక వీడియో చేస్తే అది ఎక్కువ వ్యూస్ రావటం లేదా యూట్యూబ్లో ట్రెండింగ్ రావటం జరుగుతుంది. ఇది మూడు నాలుగు సార్లు మేము గమనించినటువంటి అంశం. నిజంగా ట్రెండింగ్ రా వచ్చిందా, లేదంటే నరేంద్ర Modi గారి మీద వ్యతిరేకంగా మాట్లాడటం కారణంగా లేదా వ్యతిరేకమైన వాయిస్ వినిపించడం కారణంగా అది ట్రెండింగ్లోకి వచ్చిందా అనేటువంటి ఒక సందేహం ఇప్పుడు కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే చాలా కాలంగా నరేంద్ర Modi గారి మీద విదేశీ కుట్ర జరుగుతుంది అనేది BJP వందకు వంద శాతం విశ్వసిస్తూ ఉంది. పైగా ఆయనే చెప్పారు చాలా సందర్భాల్లో, పాకిస్తాన్ సుఫారీ కుదుర్చుకుంది తనని హతమొందించడానికి అనేది కూడా నరేంద్ర Modi గారు చెప్పారు. బహుశా గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అనుకుంటా, లేదా పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగానో సంథింగ్ ఆయన ఆ వ్యాఖ్య చేశారు. పైగా ఇంకొక వ్యాఖ్య కూడా చేశారు, చైనా తోటి టైఅప్ అయిపోయి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తనని గద్దె దించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా BJP నేతలు చెప్తూ ఉన్నారు. అంటే విదేశీ కుట్ర జరుగుతుంది అనేటువంటిది బాగా బలంగా వినిపిస్తుంది. దాంట్లో భాగంగానే ఇటీవల జరిగినటువంటి కొన్ని సంఘటనలు నేను మీకు గుర్తు చేస్తాను. అమెరికా నేషనల్ సెక్యూరిటీకి సంబంధించి అక్కడ చీఫ్గా, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి తులసి గబార్డ్, ఆవిడ భారత మూలాలు ఉన్నటువంటి మహిళ, పైగా గుజరాత్ మూలాలు ఉన్నటువంటి మహిళ, అమెరికాలో వెళ్ళి స్థిరపడ్డారు. ఇప్పుడు ఆవిడ అమెరికా ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. ఆవిడ ఈ మధ్యకాలంలో చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, భారతదేశంలో ఉండేటువంటి ఈవీఎంలను మ్యానిపులేట్ చేయొచ్చు, ఆ ఈవీఎంలని ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వాటిని రన్ చేయొచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కావాలంటే ఆ ఈవీఎంలని మాకేవాడిని మేము నిరూపిస్తాము అని చెప్పి ఇప్పుడు కొంతమంది లాయర్స్ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు సవాల్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఉండేటువంటి తులసి గబార్డ్ గారేమో ఈవీఎంలు మ్యానిపులేట్ చేయొచ్చు అన్నారు. Even Tesla C E O ex owner Elon Musk కూడా అన్నారు, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా ఈజీగా మార్చేయచ్చు, ఓట్ ఓట్స్ ఎవరికి కావాలంటే వాళ్ళకి వేసుకోవచ్చు అనే యాంగిల్లో ఆయన మాట్లాడారు.
అంటే భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈవీఎంల ఎలక్షన్, ఈవీఎంల ద్వారా జరుగుతున్న ఎలక్షన్ని వాళ్ళు తప్పుపడుతున్నారు. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తప్పుపడుతుంది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ బ్యాలెట్ ద్వారానే మాకు ఎన్నిక కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈవీఎంల మీద మాకు నమ్మకం లేదు, ఈవీఎంలు ఉన్నంత వరకు ప్రధానమంత్రి నరేంద్ర Modi గారే దేశానికి ప్రధాని అని చెప్పి ఆయన కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఆయన గురించి అనేక సందర్భాల్లో ఇలాంటి అనుమానాలు వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి వాయిస్ ఏదైతే అనిపిస్తుందో దానికి అనుగుణంగా తులసి గబ్బార్డ్ కానీ ఎలన్ మస్క్ కానీ ఇప్పుడు ఈవీఎంలకు సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇక అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన రకరకాల ఎయిడ్స్ని, ఫండింగ్ ఎయిడ్ని కంట్రోల్ చేస్తూ వస్తున్నారు. ఆ క్రమంలో అసలు జో బైడెన్ భారతదేశ ఎన్నికలని ప్రభావితం చేసేలా నిధులను ఎందుకు విడుదల చేయాలి, భారత ఎన్నికల కమిషన్కి నిధులను ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, భారతదేశంలో ఉండేటువంటి ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ని పెంచడానికి బైడెన్ ఎందుకు ప్రయత్నం చేయాలి అనేటువంటి క్వశ్చన్ చేశారు ఆయన. అక్కడి నుంచి ఫండ్స్ అయితే పంపించారు. భారతదేశంలో ఎన్నికల్లో ఓటింగ్ పర్సంటేజ్ని పెంచాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో అమెరికా ఫండ్స్ని పంపించింది జో బైడెన్ టైంలో. అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర Modi గారి మీద ప్రజా వ్యతిరేకత ఉంటుంది, ఓట్ బ్యాంక్ కనుక పెరిగితే ఆ ప్రజా వ్యతిరేకత కనుక ఎక్కువగా ఓట్ల రూపంలో కనుక వస్తే నరేంద్ర Modi గారు అధికారాన్ని కోల్పోతారు అనేటువంటి అభిప్రాయంతో జో బైడెన్ ఈ ఫండ్స్ని పంపించారనేటువంటి యాంగిల్లో ట్రంప్ ప్రొజెక్ట్ చేశారు. దానికి కారణం ఏంది? ట్రంప్ నరేంద్ర Modi గారికి మధ్య స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉంది, వాళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలు ఉన్నాయి. How do Modi అనేటువంటి కార్యక్రమాన్ని చేశారు. ట్రంప్ను రెండోసారి గెలిపించడానికి అనేక ప్రయత్నాలు అప్పట్లో నరేంద్ర Modi గారు అమెరికాలో చేశారు. ఈసారి ఇండియాలోనే ఉంటూ ఆయన ఎన్ఆర్ఐల మీద ఆయన ఎన్ఆర్ఐల ద్వారా ప్రచారం చేశారు ట్రంప్కు అనుకూలంగా. ఇవన్నీ డెమోక్రాట్స్కి తెలుసు. అయితే ట్రంప్ గెలిచిన తర్వాత నరేంద్ర Modi గారిని ఓడించడానికి బైడెన్ ప్రయత్నం చేశారు అనేటువంటి విషయాన్ని బయటపెట్టారు. అంటే విదేశానికి సంబంధించినటువంటి ప్రభావం భారతదేశం మీద ఉంది, భారతదేశ రాజకీయాల మీద ఉందని చెప్పి చెప్పడానికి ఇదొక ఉదాహరణ. మరొకటి, ఒకవైపు చైనా రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేస్తుంది అనేది BJP వాళ్ళు చెప్తున్నారు. చైనా ఫండ్స్ తోటే కాంగ్రెస్ పార్టీ రన్ రన్ అవుతుందనే విషయం కూడా BJP వాళ్ళు చెప్తున్నారు. పైగా చైనాకు సంబంధించినటువంటి ఇష్యూస్లో మీకు ఎక్స్ అంటే ఆ రోజు ట్విట్టర్ ట్విట్టర్ ఏం చేసింది, భారత భూభాగాన్ని చైనా ఆక్యుపై చేసిందని చెప్పి ఆ ట్విట్టర్ వేదికగా చేసుకుని మొత్తం మ్యాప్స్ని క్రియేట్ చేసింది. దాని మీద భారత ప్రభుత్వం వార్నింగ్ ఇచ్చి వార్నింగ్ ఇచ్చింది. దానికి వివరణ కూడా అప్పట్లో ఇచ్చారు. కానీ చైనా భారత భూభాగాన్ని ఆక్రమిస్తుంది, ఆక్రమిస్తున్నటువంటి తరుణంలో నరేంద్ర Modi గారు యాభై ఆరు అంగుళాల ఛాతీ గల నరేంద్ర Modi గారు ఎక్కడికి పోయారని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాల్లో ప్రశ్నించేశారు ప్రశ్నించారు. అంటే ఇదంతా కూడా విదేశాల నుంచి వచ్చేటువంటి సమాచారం, లేదంటే విదేశీ ద్వారా వచ్చే నిధులు, విదేశాల ద్వారా వచ్చేటువంటి సహకారం ద్వారా నరేంద్ర Modi గారిని కార్నర్ చేస్తున్నారు ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ లీడర్లు అనేది చాలా కాలంగా వినిపిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే సోషల్ మీడియాలో ప్రచారం కోసం ఉపయోగించేటువంటి ఒక సాధనం అది సోషల్ మీడియా. దాంట్లో నరేంద్ర Modi గారికి వ్యతిరేకమైనటువంటి పోస్టులు లేదంటే వ్యతిరేకమైనటువంటి వీడియోలు పెడితే కనుక ఇమీడియట్గా అవి వైరల్ అవుతున్నాయి. అదే అనుకూలంగా పెట్టినటువంటి వీడియోలు కానీ లేదంటే విధానపరంగా ప్రజా అనుకూలమైనటువంటి విధానాలు ఏమైనా తీసుకున్నప్పుడు కానీ పోస్ట్ చేస్తే అవి మూవ్ కావట్లేదు, వైరల్ కావట్లేదు అనేటువంటి అనుమానం ఇప్పుడు కొంతమంది టెక్ నిపుణుల్లో బయలుదేరింది. దానికి కారణం ఏంటంటే Sundar Pichai Google C E O, గూగుల్కి అనుగుణంగా ఉండేది YouTube. Sundar Pichai background Tamil Nadu nativity. తమిళనాడులో ఇప్పుడు స్టాలిన్ గవర్నమెంట్ ఉంది. స్టాలిన్ గవర్నమెంట్ ఇప్పుడు నరేంద్ర Modi గారి మీద వ్యతిరేకంగా ఉంది. అక్కడ హిందీ వ్యతిరేక ఉద్యమం ఒకటి బయలుదేరింది. ఇప్పుడు దక్షిణ భారతదేశం మీద వివక్ష అనేటువంటి మరొక ఉద్యమం బయలుదేరుతుంది. ఈ క్రమంలో సోషల్ మీడియా వేదికగా చేసుకొని నరేంద్ర Modi గారి మీద వ్యతిరేకమైనటువంటి వీడియోలు, వ్యతిరేకమైనటువంటి పోస్టులు, వ్యతిరేకమైనటువంటి భావజాలాన్ని కనుక ప్రొజెక్ట్ చేస్తే ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి అనేటువంటి అనుమానం ఇప్పుడు సాంకేతిక నిపుణుల్లో బయలుదేరింది. మరి ఇది ఎంతవరకు నిజం? దీని వెనుక ఇంత కుట్రుందా నరేంద్ర Modi గారి మీద? సోషల్ మీడియా వేదికగా చేసుకొని సోషల్ మీడియాలో నరేంద్ర Modi గారికి వ్యతిరేకమైన ప్రచారం జరుగుతుందా? అందుకే కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో అనేక యూట్యూబ్ ఛానల్స్ మీద చర్యలు తీసుకుంది. చాలా ఛానల్స్ని వైండప్ చేసింది, జాగ్రత్త పడుతుంది ఎప్పటికప్పుడు. మరి ఇంత పెద్ద కుట్ర యూట్యూబు లేదంటే ఇతర సోషల్ మీడియాల ద్వారా జరిగేటువంటి అవకాశం ఉందా? ఇది కేవలం అనుమానం కిందే మనం పరిగణించాలా అని మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయచ్చు. బట్ నాకు నేను అబ్జర్వ్ నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం నరేంద్ర Modi గారి మీద కనుక లేదా ఆయన పాలసీల మీద వ్యతిరేకంగా కనుక మీరు మాట్లాడితే లేదా మీ ఒపీనియన్ను వ్యక్తం చేస్తే బహుశా నేను అనుకోవటం పదిహేను ఇరవై వేలకు కూడా ట్రెండింగ్లోకి వస్తుంది. నేను అబ్జర్వ్ చేశాను గత మూడు నాలుగు నెలల నుంచి. అదే మీరు అనుకూలమైన లేదంటే ప్రజా అనుకూలమైన అంశాలు ఇవి కనుక మీరు న్యూస్గా తయారు చేసి పెడితే రెండు లక్షలు మూడు లక్షలు పోయినా కానీ ట్రెండింగ్లో రావు. ఇది మీరు కనుక అబ్జర్వ్ చేస్తే మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. సాంకేతిక నిపుణులు మాత్రం కొంత అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, దీని వెనుక చాలా పెద్ద కుట్ర ఉందని చెప్పి. నిజంగానే అది నమ్మచ్చా ఆ కుట్రని? విదేశీ ప్రభావం నరేంద్ర Modi గారి ప్రభుత్వం మీద ఎక్కువగా ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.